ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. కదులుతున్న రైల్లోంచి దూకేసిన ప్రయాణికులు పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అగ్ని ప్రమాదం జరిగిందని పుకార్లు విన్న ప్రయాణికులు కదులుతున్న రైల్లోంచి దూకేసిన ఘటన ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఈ ప్రమాదంలో 18 మందికి పైగా గాయాలయ్యాయి. వివరాలు చూస్తే బిల్పూర్ సమీపంలోని జరిగిన ఘటన ప్రకారం హౌడా అమృత్సర్ ఎక్స్ప్రెస్ రైల్లోని బరేలీలో బిల్పూర్ స్టేషన్ వద్దకు రాగానే రైల్లోని జనరల్ బోగీలో అగ్ని ప్రమాదం జరిగిందంటూ పుకార్లు వినిపించాయి. ఇది విన్న ప్రయాణికులు కొందరు భయాందోళనతో కదులుతున్న రైల్లో నుంచి కిందకి దూకేశారు. ఈ ఘటనలో రైల్లోంచి దూకిన వారిలో దాదాపు 6 పరిస్థితి విషమంగా ఉండగా మరో 12 మందికి పైగా గాయాలయ్యాయి. ఈ ఘటనపై రైల్వే పోలీసులు స్పందిస్తూ జనరల్ బోగీలోని కొందరు ఆకతాయిలు అగ్నిమాపక పరికరాన్ని వినియోగించారని, దీంతో మంటలు చెలరేగినట్లు అంతా భావించారని తెలిపారు. దీంతో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఎమర్జెన్సీ చైన్ను లాగారని, అంతకు ముందే ఈ వార్త పక్క బోగీలకు చేరడంతో ప్రాణభయంతో కదులుతున్న రైల్లోంచి దూకేశారని అన్నారు. ఇక ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని ఆర్పీఎఫ్ అధికారులు అయితే వెల్లడించారు. ఈ ఘటన వచ్చి బరేలీలోని బిల్పూర్ స్టేషన్ వద్ద అయితే జరిగిందంటున్నారు. కేవలం రోమర్ల వల్ల, కేవలం పుకార్ల వల్ల అయితే కనుక అగ్ని ప్రమాదం సంభవించిందని పుకార్ల వల్ల కదులుతున్న రైల్లోంచి దూకేసిన ప్రయాణికులలో 18 మందికి గాయాలయ్యాయి. 12 మందికి తీవ్ర గాయాలైతే 6 పరిస్థితి దాదాపు విషమంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు.